హాయ్ గర్ల్స్, ఇవాళ మా గార్డెన్ చూపిపోతున్నా. ఇది షో చెట్టు. ఇది చాలా గుబురుగా పెరిగింది, పైకి కూడా పెరిగింది. ఇది మందార చెట్టు. ఈ మందార ఆకులతో, మందార పువ్వులతో జడకి ఆయిల్ పెట్టుకోవచ్చు చేసి. ఇది గులాబీ పువ్వు చెట్టు. ఇది సన్నజాజి చెట్టు. ఇది సీతమ్మ చెట్టు. ఇది ఒక రకం. రెండు రకాలు ఉంటాయి సీతమ్మ చెట్లు. సీతమ్మ జడపువ్వు చెట్టు. దీంట్లో రెండు రకాలు ఉంటాయి. ఇది ఒక రకం. ఇది మల్లె పువ్వు చెట్టు. ఇది విరజాజి చెట్టు. ఇది చుక్కమల్ల చెట్టు. ఇది వామ చెట్టు, చామంతి. ఇది చామంతి చెట్టు. ఇది చామంతి చెట్టు. ఇది చిన్న చామంతి. ఇది వాము చెట్టు. వీటిలో బజ్జీలు చేసుకోవచ్చు వీటితో. ఇది చిక్కమల్ల చెట్టు. ఇది శంఖం పువ్వు చెట్లు. వీటిలో ఇది శంఖం పువ్వు చెట్టు. శివుడికి ఇది బాగా ఇష్టం. ఇది పెద్ద చామంతి చెట్టు. ఇది గులాబీ చెట్టు. ఇది పెద్ద చామంతి చెట్టు. ముద్ద మందారం చెట్టు. సీతమ్మ పూలు రకాలు. ఇందాక చూసిన ఒక రకం, ఇది ఒక రకం, పసుపు రంగు. ఇది పారిజాత చెట్లు. ఇది గన్నేరు పువ్వు చెట్టు. వీటిలో కూడా రెండు రకాలు. ఇది మందారం చెట్టు, ఇంకో రకం. ముద్ద బందారంలో రెండు రకాలు, మామూలు రకాలు ఒక రకం. ఇది ముద్ద బందారం చెట్టు ఇంకో రకం.